ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు, వివాదాల్లో చిక్కుకుంటూ ఉన్నారు. అతను garikapati narasimha rao గారి మీద చేసినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దాన్ని కొంతమంది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ప్రవచనకర్త అయినటువంటి garikapati narasimha rao గారు కూడా పరోక్షంగా అన్వేష్ను ఉద్దేశించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన అన్వేష్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టడం కూడా జరిగింది. దీని మీద మళ్ళీ అన్వేష్ ఈరోజు మరొక వీడియో చేసి, నన్ను ఎవరూ ఏమీ చేయలేరు, ముఖ్యంగా garikapati narasimha rao గారి పుట్టు పూర్వత్రాలన్నీ నాకు తెలుసు, ఆయన గోత్రనామాలన్నీ నాకు తెలుసు అన్నట్లుగా garikapati narasimha rao గారినే అన్వేష్ బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఒక వీడియో పెట్టినటువంటి క్రమంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు వెన్నంపల్లి Nishant Sharma అవధాని గారు. వారితో మాట్లాడదాం. అవధాని గారు నమస్తే అండి.
మహాదేవా అండి.
అన్వేష్ చేసినటువంటి వ్యాఖ్యల మీద garikapati narasimha rao గారు స్పందించారు. స్పందించి నా అభిమానులు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను సమర్థవంతంగా తిప్పికొట్టారు అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. నిజంగా అప్పటికైనా అన్వేష్కి బుద్ధి వస్తుందేమో అని చాలామంది భావించారు. కానీ garikapati narasimha rao గారు స్పందించడాన్ని మీద కూడా ఇప్పుడు అన్వేష్ మరొక వీడియో చేశాడు. చేసి garikapati narasimha rao గారి పుట్టుపూర్వత్రాలన్నీ నాకు తెలుసు, ఆయన గోత్రనామాలన్నీ నాకు తెలుసు అంటూ ఆయన్ని బెదిరించేటువంటి క్రమంలో అన్వేష్ చేసినటువంటి వీడియోని మనం ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
అంటే ఆ వీడియోలో ఇంకేమేమి మాట్లాడామో కొంచెం చెప్పగలుగుతారా?
ఓకే, వినిపించమంటారు.
ఒకసారి.
ప్రారంభిస్తాను. అవును, నేను ఏకభుక్తం మహాయోగి, ద్విభుక్తం మహారోగి, చతుర్థ పంచమ భుక్తం రోగి పరమరోగి అన్నారు మన పెద్దలు. ఆ సిద్ధాంతంతోనే మొన్నటి వరకు ఒంటిపూట ఉపవాసం చేశాను. అబద్ధం ఆడడం కానీ మహాభారతం చెప్పేటప్పుడు నియమనిష్టలతో ఒంటిపూట తినేవాడిని. మహాభారతం అయిపోయాక మళ్ళీ విభుక్తంలోకి వచ్చాను. ఎందుకంటే మంత్రాలు మంత్రాలు నాభిలో నుంచి వచ్చేటప్పుడు కళ్ళు తిరిగి పడిపోతాను, నన్ను కాపాడేవాడు ఉండరు. ఇప్పుడు ధర్మదేవత, న్యాయ దేవత, అదృష్ట దేవత, ఈ దేవతలు ఉన్నారు అంటే అలా చూస్తూ ఉంటారు కానీ వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు వాళ్ళు నాతో ఉంటానంటారు కానీ వాళ్ళు ఏం చేయరు. గోల. అయితే ఇలాగా నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. మరి ఇంతమంది దేవతలు ఉన్నారు, ఇంత రామాయణ మహాభారతాలు చెప్తున్నావు, నువ్వు చూస్తే అన్నీ తెలిసిన వాళ్ళలాగా ఉన్నావు, మాకేంటి ఈ కర్మ, ఎందుకు ఈ రచ్చాలు ఒప్పు అని. ఇప్పుడు నేను పది మందికి ఉపయోగపడాలని అనుకుంటాను కానీ పది మందికి ఇప్పుడు అందరికీ తెలుసు నేను ఏమంటాను, సీతమ్మ వారిని నా సీతమ్మని నేను ఎందుకు అనుకుంటాను? అక్కడ అన్నది అత్యాచారాలు మరీ దారుణంగా అయిపోయి, ఇప్పుడు భారతదేశం అంటే కర్మభూమి, పుణ్యభూమి, స్త్రీ అత్యాచారాలు తారాస్థాయికి వెళ్ళిపోయి మరీ దారుణంగా గోమాతను బలాత్కారం చేయడం ఏంటి? అది గర్భిణితో ఉన్న గోమాతని హిందూ సాంప్రదాయం ఎక్కడికి
గురుగారు, ఇక్కడ మీరు విన్నట్లయితే అంటే ఎంతో వెటకారంగా అసలు హిందుత్వం మీద, సనాతన ధర్మం మీద, దేవతామూర్తుల మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని మళ్ళీ సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేయడం, అలాగే తనని ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్స్ తగ్గిపోతున్నారు, తనని అన్ఫాలో చేస్తున్నారని భావించి తాను తను చేసినటువంటి వ్యాఖ్యల పట్ల యూటర్న్ చేసుకోవడం, క్షమించమని అడగడం, ఆ తర్వాత మళ్ళీ వెటకారంగా మళ్ళీ పంచులు వేసేటువంటి ప్రయత్నం చేయడం. అసలు ఏంటి నా అన్వేష్ వ్యక్తిత్వం ఎలా చూడాలి ఆయన వ్యాఖ్యల ద్వారా అంటే ఏం చెప్తారు?
చిత్తగాడిద కుక్కలాగా చూడాలి.
ఓకే,
చిత్తగాడిద కుక్క అంటే తెలుసు కదా. ఎందుకనంటే వాడెవడు? నా అన్వేష్ అనేవాడెవడు? ఎక్కడ పుట్టాడు?
భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో పుట్టాడు. ఒక తెలుగువాడు. వీడు చెప్పిన గోహత్య గోరేపు అంటున్నాడు. ఎక్కడ జరిగింది అంటే నా ఇంటి పక్కింటోడు చేశాడా? నా ఇంటి పక్కింటోడు చేశాడా? అదేదో ఇతర రాష్ట్రంలో జరిగింది, తెలుగు వాళ్ళకు సంబంధం లేదే అది.
అవును.
ప్రధానం. తర్వాత మేకలను గొర్రెలను రేప్ చేశాడు అని అన్నాడు. అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో జరిగిందా? లేదు, ఇతర రాష్ట్రంలో జరిగింది. వీడేదో వీడి ఇంటి పక్కనున్నోడు చేశాడని చెప్తాడు ఏంటంటే పిచ్చిముండా కొడుకు, నత్తి ముండా కొడుకు, వాడు మనిషేనా అసలు? అదే వీడియోలో వాడి చెప్పాడు, నేను అమెరికాలోకి వెళ్ళి అశుద్ధాన్ని ఏమన్నాడు, అశుద్ధాన్ని కడిగే, అశుద్ధం కడిగేవాడు కాదండి, అశుద్ధం తిన్నాడు అక్కడ వాడు.
కడిగేవాడిని.
అశుద్ధం తిన్నాడు కాబట్టి ఆ నోట్లో నుంచి అశుద్ధమైన వాక్యాలు వస్తున్నాయి వాడికి, లేకపోతే ఎందుకు వస్తాయి అవి? ఇప్పుడు సనాతన హైందవ ధర్మంలో నేను సీతాదేవిని నేను ఎందుకంటా, అదెందుకంటా, ఇదెందుకంటా అని చెప్పేసి అసలు మాట్లాడుతున్నాడే. సీతాదేవిని అపహేళన చేసినందుకే కదా నీకు ఇంతగనం జరుగుతున్నది. ఇంకొకటి, వాడు ఇప్పుడు నేను భారతీయుణ్ణి, నేను భారతదేశం ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు ఈ వీడియోలో. అదే పూర్వంలో నేను భారతీయుణ్ణి కాదు, నేను భారతదేశానికి రాదు, నాకు భారతదేశం అంటే పడదు అన్న పిచ్చుడికి మళ్ళీ సబ్స్క్రైబర్ల కింద ఉన్నారు. ఒక భారతీయుడిగా నీవు అక్కడ ఒక సబ్స్క్రైబర్ కింద ఉన్నావు. అసలు నువ్వెందుకున్నావు మొదలు వాడి దగ్గర? అంటే వాడి దగ్గర చెడు నేర్చుకుందామనా, లేకపోతే ఈ పిచ్చి కామెంట్లు వినడానికా, లేకపోతే ఈ పిచ్చి మాటలు వింటే నీకేమన్నా లోపల మనసు సినిమా కంటే ఆనందం ఇస్తుందా? అవునా కదా? ఇంకొకటండి, వీడు ఏమంటున్నాడు, గరికపాటి గారి పుట్టు
పుట్టు పూర్వోత్తరాలని నాకు తెలుసు, ఆయన గోత్రనామాలని నాకు తెలుసు అంటూ ఆయన్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే నన్ను ఎవరు ఏం చేయలేరు.
పిచ్చిముండా కొడుకా, నువ్వు ఎక్కడో ఏదో దేశంలో కూర్చొని ఉంటే ఎవడైనా నీ దగ్గరకు వచ్చి ఏం చేస్తాడరా? నీకు నిజంగా నీకు నీ వెనకాల దమ్ముంటే, నీకు నీ వెనక దమ్ముంటే ముందుకొచ్చి మాట్లాడుదుదా. బస్తీ మీద సవాలు విసురుతున్నా. వీడియోలో కాదురా, వీడియోలో నువ్వేంది చిన్న పూర్వనైనా కూర్చోబెట్టి మాట్లాడినా మాట్లాడతారా ఎర్రిముండా కొడక. సిగ్గుశరం ఉందా నీకేమన్నా హౌలాగాడిదికే?
ఏమిరా నువ్వు, ఎవడివిరా? గరికపాటి గురించి మాట్లాడుతున్నావా నువ్వు? హౌలా గాడిది కొడుక. నిజంగండి, ఎందుకనంటే ఒక మనిషి నిజంగా వాడు మాట్లాడాలి అని అనుకుంటే ఇలా ముఖాముఖిగా నువ్వు నేను కూర్చున్నట్టుగా వచ్చి వాడిని మాట్లాడమనండి, శిరస్సు అక్కడే ఖండింపవడం అనేది జరుగుతుంది. అయినా వాడి దగ్గరికి రాలేమని అంతగానం వాగులాడుతున్నాడే. క్లియర్గా ఒకటి చెప్పమంటారా? నిజంగా భారతీయులు సనాతన ధర్మ హైందవ రక్షకులు ఎవరైతే ఉన్నారో, నేనే కావచ్చు, ఒక ఐపీఎస్ కావచ్చు, మోడీ గారే కావచ్చు, జుట్టు పట్టుకొని పీక్కుంటా వస్తారు ఇక్కడికి.
తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దడం అంటే ఇదే. అలాగే భారతదేశంలో పుట్టి స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ఇక్కడ
అసలు వాడు తల్లిపాలు తాగాడంటారా?
ఓకే
వాడు అసలు తల్లిపాలు తాగాడంటారా? వాడు తాగాడు అయితే గనక భారతదేశాన్ని అవహేళన చెయ్యడు, అవునా కాదా?
అవును. అంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడం, దాంతోపాటుగా
వాడు భారతీయుడే కాదండి. భారతీయుడైతే మీకు విషయం చెప్తా, భారతదేశంలో ఏం లేదు, అంత చెత్త ఉన్నది, చెదారం ఉంది, నేను ఈ దేశంలో ఉన్నా, ఆ దేశంలో ఉన్నా, ఈ దేశాన్ని చూడు, ఈ దేశంలో ఇలా ఉంది, ఆ దేశంలో అలా ఉంటుంది అని చెప్పేసి అని చూపిస్తున్నాడు. వీడు చూపించిన దానికి అదే వేరే రాష్ట్రంలో వేరే వేరే దేశంలో ఉన్నటువంటి వ్యక్తి భారతదేశానికి వచ్చి మొత్తం తిరిగి నేను ఇంకొక ఎనిమిది గంటల్లో భారతదేశాన్ని వదిలిపెడుతున్నానని ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియోలో ఏముందండి? మోడీ గారు ఎనిమిది గంటలు అయితే నాకు ఫ్లైట్ ఉందండి, నేను తిరిగి మళ్ళీ భారతదేశానికి వస్తాను, నాకు ఒక ఆధార్ కార్డు ఇప్పిస్తారా, నేను ఒక భారతీయుడిగా బ్రతుకుతాను అనుకుంటా వెళ్ళాడు. నీవు వెళ్ళిన ఇతర దేశస్తులు భారతదేశానికి వచ్చి సనాతన హైందవ ధర్మ రక్షణ భారతీయ సంస్కృతిని చైతన్యం సాగిస్తూ ఉంటే దరిద్రపు దేశంలో ఉండి దరిద్రపు ముచ్చట్లు మాట్లాడుకుంటా ఒక తల్లి తండ్రికి పుట్టని వాడి కింద భారతదేశంలో కాకుండా ఎక్కడో ఉండి మాట్లాడుతున్నావు. నీకు నిజంగా వెనక వైపు దమ్ముంటే ముందుకొచ్చి మాట్లాడు. వీడియోలో నువ్వేంద్రా నేను కూడా మాట్లాడతా, కౌంటర్ ఇచ్చుకుంటా అంటే ఇచ్చుకో, రిటర్న్ కౌంటర్ నేను కూడా ఇస్తా. నువ్వేం బాక్కుంటావో వాక్కో, బూతులు వాడుకుంటావా, నీవు ఒక చిత్తగాడిది కుక్క లెక్క మాట్లాడుకుంటావు, నువ్వు మాట్లాడుకో, నాకు సంబంధంలా. అదే నువ్వు నిజంగా మొగోడు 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 అనుకుంటా పుచ్చకాయలను తీసుకువచ్చి కీర దోసకాయలను పెట్టి నా ధర్మము నా సాంప్రదాయం ఎవరి ఇష్టానుసారము ఎవరి ఇష్టమున్నట్టుగా అనుకుంటా మాట్లాడారు కదా. నా ఇష్టంగా కావచ్చు, నా పూర్వకంగా కావచ్చు, నీ ఇష్టంగా కావచ్చు, నీ పూర్వకంగా కావచ్చు, ముందుకు రా.
అసలు ఏంటి అన్వేష్ మనుగడ ప్రశ్నార్థకంగా మారిందని ఆయన భావించారా? అందుకే గరికపాటి గారిని ఉద్దేశించి, అలాగే హైందవ ధర్మాన్ని ఉద్దేశించి, దేవీ దేవతలను ఉద్దేశించి అటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా ఆయన సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టాలనుకుంటున్నారా? అందుకే అటువంటి వ్యాఖ్యలు చేశారా? అసలు దీన్ని ఎలా చూడాలంటే ఏం చెప్తారు?
తల్లిదండ్రులనే సరిగ్గా చూసుకోనోడు వాడు, తల్లిదండ్రులనే సరిగ్గా చూసుకోనోడు వాడు. పూర్వ సరే అదే వీడియోలో మా నాన్నగారు ఇది పని చేసేది, మా తమ్ముడు ఎనిమిది వేలకు, మా నా తండ్రి గారు ఐదు వేల జీతానికి, మా తల్లి హ్యాండిక్యాప్డ్, ఇవన్నీ చెప్తున్నా నత్తిముండా కొడుకు, నోట్ల అక్షరం సరిగ్గా రాని నత్తిముండా కొడుకు.
అంటే అతను చేసిన తప్పునే మన మనం ఎందుకు చేయాలి? అంటే తన తల్లిని అనవసరంగా మనం ఎందుకు దూషించాలి?
నేను తల్లిని తిట్టట్లేదే, దూషించట్లేదే, వాడు పిచ్చిముండా కొడుకు అని అన్న నేను. ముండా కొడుకు అంటే వాస్తవానికి సనాతన ధర్మ ప్రకారంగా చూసుకుంటే చాముండేశ్వరి దేవి ఉంది, దేవతామూర్తి కొడుగ్గా నేనే తిడుతున్నానే, తప్పుగా అయితే తిట్టట్లేదే ఇక్కడ.
ఓకే.
అందుకే నేను లా అనే పదాన్ని వాడలేదు, మా అనే పదాన్ని వాడలేదు, ఎందుకంటే చాముండేశ్వరి కొడుకు. అవునా? ఈ రూపంలో నేను ధర్మాన్ని చూపిస్తున్నా, ఇక్కడ కూడా అధర్మం చూపించట్లేదు, తల్లిని ద్వేషించట్లా. ముండా ముండే త్రినయని మనకు శ్లోకమే ఉందండి. అవునా? నత్తిగాడు అంటున్నాను నేను, అంతే. వాడిని డైరెక్ట్గా నత్తి నా కొడుకు అని చెప్పి తిడుతున్నా. అవునా? సో వాడు గరికపాటి గారి పుట్టు పూర్వతాలు కూడా తెలుసు అని అన్నారు కదా, నేను వాడు ఒక ప్రశ్నను అడుగుతా అండి, దానికి సమాధానం ఇస్తాడంటనా?
ఓకే, ఏంటా ప్రశ్న?
ఇప్పుడు వాళ్ళ పుట్టు పూర్వతాలు, గోత్రము, ఇంటి పేర్లు, నీ వంశాధికం మొత్తం తెలుసు అంటున్నాడు కదా. గరికపాటి గారి ఆరో తరంలో ఉన్న వాళ్ళ తాతగారి పేరు తెలుసుకోవాలని నాకు బాగా కోరిక ఉందండి.
ఓకే,
గరికపాటి గారి వాళ్ళ తాతగారు ముత్తాత ముత్తాత గారి తాత ఆరో తరంలో ఉంటారు కదా, ఆయన పేరు చెప్పమంటారా ఒకసారి? అన్వేష్ గారిని ఒక్కసారి మీరు చెప్పారా వారికి?
ఓకే అన్వేష్ గారు, నిజంగా మీరు గరికపాటి గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీదే అవధాని గారు మీకు ఒక ప్రశ్న అయితే సంధిస్తూ ఉన్నారు. నిజంగా మీకు garikapati narasimha rao గారి పుట్టుపూర్వత్రాలు, ఆయన గోత్రనామాలన్నీ కనుక తెలుసుంటే గురువుగారు అడిగిన దానికి సమాధానం అయితే చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. రైట్ అండి. యా,
ఎందుకంటే వాడక్కడ అశుద్ధం కడిగాడో అశుద్ధం తిన్నాడో అనేది మనకు తెలియదు. గరికపాటి గురించి వ్యాఖ్యలు చేశాడు. నేను వాస్తవానికి కోరుకునేది చిన్నగా షార్ట్కట్లో మిగిచ్చేస్తున్నా, ఏమనుకోకండి. ఒక్కటే గవర్నమెంట్ వారికి కానీ ఇది మోడీ వరకు కూడా వెళ్ళాలి, ఎందుకంటే హిందూ ధర్మాన్ని రక్షించిన మోడీ గారి దగ్గరికి ఇది వెళ్ళాలి కాబట్టి ఒక్కటే ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, వాడికి ఉన్న పాస్పోర్టు, వాడి ఛానల్ అన్ని బ్యాన్ చేయించి కుక్కను కొట్టినట్టుగా భారతదేశానికి కొట్టుకుంటా తీసుకువచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరితో చెప్పుళ్ళు మెళ్ళో వేయించి గాడిద మీద ఊరేగిచ్చి స్తంభానికి వేలాడదీసి వాడి శిరస్సు ఖండనం చేయాలని మాత్రం కోరుకుంటున్నాను.
అంటే శివాజీ గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు, తర్వాత స్పందించడం జరిగింది, సారీ చెప్పడం జరిగింది.
ఇప్పుడు వీడే ఒక మాట అండి, వీడే అడ్డమైనట్టుగా పిచ్చిముండా కొడుకు లెక్క వీడే మాట్లాడిండు నచ్చినా కొడుకు.
గురువుగారు
శివాజీ గారు అనడానికి వాడికి ఏం రైట్స్ ఉందండి? వాడైతే లా దగ్గర నుంచి వదిలిపెట్టకుండా మాట్లాడుతున్నాడు. అది తప్పు లేదా అండి మీ జనాలకు? తప్పు లేదా అండి జనాలకు?
అది అతన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలియాలి.
అది పుచ్చకాయలను ముందు పెట్టి దోసకాయను ముందు పెట్టి దాన్ని లోపలికి పెట్టుకుంటా అసభ్యంగా చూపించాడు, దానికి తప్పు లేదా అండి? ఇవన్నిటిని పట్టించుకోవట్లేదు కానీ శివాజీ గారు అన్న మాటకు ఓ తెగేసుకుంటా వస్తున్నారు.
అలాగే గరికపాటి గారు చేసినటువంటి ప్రవచనం ఏదైతే ఉందో దాన్ని కూడా వీరు వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అవునా? పుట్టిన పిల్లవాడికి కూడా అంగం స్తంభించకుండా ఉంటుందా? మీరు చూసే ఉంటారు ఎప్పుడో ఒకప్పుడు పిల్లల దగ్గర కూడా అంగము వాడేం చూడకపోయినా అంగము స్తంభనం లేకుండా ఉంటుందా?
ఓకే.
ఒక స్త్రీ తనకి ఏ కోరిక వచ్చినా కూడా ఖచ్చితంగా మనసులో దాచుకొని దాన్ని క్లుప్తంగా ఆగించుకొని ఉంటారు. ఆయన అన్న వాక్యం ఏంటి? గరికపాటి గారు అన్నదేంటి? నాయన, అమ్మ, తల్లి, మీరు ఇలా అసభ్యంగా ఉండే ముసలోలైనా మాకు కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అని అన్నారు తప్ప నీవు వచ్చి నా దగ్గర ఉండు అని చెప్పేసి అని మాట్లాడారా? ఆ మాట మాట్లాడినప్పుడు నువ్వు రావాలే మధ్యలోకి. భుజ అది గుమ్మడికాయ దొంగ ఎవరయ్యా అంటే భుజాలు తరుపున్నట్టుగా తగదన్నట్టుగా అన్నట్టుగా ప్రతి దాంట్లో వేలు పెట్టుకుంటా వస్తా అంటే ఊరుకునేటి వాళ్ళు ఎవరున్నారండి? అయినా వాడు ఆ యూట్యూబ్ ఛానల్ బ్యాన్ అయ్యేంత వరకు వాడేం వాక్కుంటే వాక్కోండి, ఖచ్చితంగా వాడి ఛానల్
ఫాలోవర్స్ని నేను రమ్మని పిలవలేదు, వెళ్ళమని నేను చెప్పలేదు, వచ్చినప్పుడు నేను ఆనందపడలేదు, వెళ్ళేటప్పుడు నేను బాధపడనన్న సారాంశంతో.
వచ్చిన వచ్చినప్పుడు ఆనందపడలేనంటే, వచ్చినప్పుడు నేను ఆనందపడలేదంటే ఆ వచ్చిన డబ్బులతోనే కాదురా నువ్వు దేశాదేశాలు మొత్తం షికారులు కొడుతున్నావు. ఇది కాదని ఒప్పుకుంటావా? ఆ వచ్చిన డబ్బులతోనే నువ్వు యూట్యూబ్లో అరే ఇదేదో బాగున్నదిరా అని చెప్పేసి నీ ఉద్యోగ సహితంగా వదిలిపెట్టుకుంటా దేశ దేశాలు తిరుక్కుంటా చేసుకుంటున్నటువంటి అంత జనాల దగ్గర నుంచి వచ్చిన సంపాదనే కదా. అలా రాకుండా ఉన్నదా నీకేమన్నా సంపాదన?
గురుగారు, aye jude అనేటువంటి యూట్యూబర్ అన్వేషణ చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో దాని మీద అన్వేష్ స్పందించాడు. స్పందించి బెదిరించేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత aye jude కూడా ఆ వీడియోని డిలీట్ చేశాడు.
ఏ ఏ ఏంటిదంటే బెదిరించేది?
మళ్ళీ దాని మీద ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. అంటే తన మీద ఎవరైతే వీడియో పెడుతున్నారో వారిని ప్రత్యక్షంగా పరోక్షంగా బెదిరించేటువంటి ప్రయత్నం అన్వేష్ చేస్తున్నారా? అందులో భాగంగానే ఇప్పుడు గరికపాటి గారి స్పందన మీద కూడా ఈయన ఈ వీడియో చేశారని మనం భావించవచ్చా అంటే ఏం చెప్తారు?
భయపెట్టిస్తే భయపడినీకి నేనేమన్నా అడవిలో ఉండేటువంటి జింకను అనుకుంటున్నారా అండి?
వాడేదో వీడియో చేస్తున్నారు అని వాడు భయపడుతున్నారు, మనుషుల్ని భయపెట్టిస్తున్నారు అని చెప్పేసానంటే garikapati కూడా ఏమన్నా జింకనా అండి భయపడడానికి?
ఉమ్. ఉమ్.
వీడియోలో భయపడమంటే, ఫోన్లలో భయపెట్టించామంటే వంద మంది వచ్చి భయపెట్టిస్తారు.
ఉమ్.
వన్ నువ్వు నిజంగా భయపెట్టించేవాడివైతే అన్వేష్ నువ్వన్నీ చేస్తా అంటున్నావు కదా, నా కోరిక ఒక్కటే ఉంది, నీకు దమ్ముంటే తీర్చు. నా కోరిక ఒకటే ఉంది, వీడియోస్లో కాకుండా ఫేస్ టు ఫేస్ నా ముందుకురా.
ఉమ్.
ఆ క్షణం నువ్వు జింకవా నేను జింకనా చూసుకుందాం.
ఓకే ఓకే గురుగారు, ధన్యవాదాలండి.
మహాదేవ.